इजाज भाई। नमाज बोले इफ्तार।
పవిత్ర రంజాన్ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో రేపు సాయంత్రము శ్రీనివాస గార్డెన్ ఫంక్షన్ హాల్లో ఇఫ్తార్ విందుతో పాటు భోజనం కూడా గవర్నమెంట్ ద్వారా అక్కడ చేస్తారు. ఆ సమావేశానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి గారు మరియు రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజ్ గారు మరియు బాన్సువాడ మండల్లోని కార్యకర్తలు మరియు ముస్లిం సోదరులందరూ ఈ ప్రోగ్రాంకు హాజరు కావాలని ఈ సందర్భంగా కోరుతున్నాము. అలాగే రాష్ట్ర ప్రభుత్వం మైనార్టీల సంక్షేమం కోసం కృషి చేస్తుంది. అలాగే ఈ పవిత్ర మాసం, ఈ నెలలో అన్ని మసీద్లలో కూడా క్లీనింగ్ కానీ అన్ని వసతులు కల్పిస్తున్నారు. దానికి మేమందరము ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. కావున రేపు జరగబోయే ఇఫ్తార్ విందులో మీరందరూ కూడా పార్టిసిపేట్ కావాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.